Srikalahasti, Satyavedu నియోజకవర్గాలలో వ్యవసాయ పనులకు అన్నదాతలు శ్రీకారం చుట్టారు. చిటపట చినుకులు పడుతుంటే అన్నదాతల గుండెల్లో ఆశలు చిగురిస్తున్నాయి. అయితే మార్కెట్లో బియ్యం ధరలు విపరీతంగా పెరగడంతో రైతులు మేలు రకాలు, ఉప్పుడు బియ్యం రకాల వరి సాగుకు సిద్ధమవుతున్నారు. ఇప్పటికే నార్లు పోసుకున్న రైతులు నాట్లు వేసుకుంటూ బిజీగా ఉండగా Satyavedu నియోజకవర్గంలో తెలుగుగంగ పుణ్యమా అని చెరువులు కలకలలాడుతున్నాయి. దీంతో వ్యవసాయ పనుల్లో నిమగ్నమయ్యారు. జిల్లాలోని తూర్పు మండలాల్లో ఈశాన్య రుతుపవనాలతో వర్షాలు సమృద్ధిగా కురుస్తాయి. జిల్లాలోని తూర్పు మండలాల్లో అక్టోబర్ నుంచి డిసెంబర్ వరకు సుమారు వెయ్యి మిల్లీమీటర్ల వర్షపాతం నమోదు కావడం ఆనవాయితీ. అయితే ఇటీవల సంవత్సరాలలో రుతుపవనాల వర్షాలు కరువయ్యాయి. కేవలం బంగాళాఖాతంలో అల్పపీడనంతో వర్షాలు కురవడంతో చెరువులు, కుంటలు నిండుతున్నాయి. దీంతో రైతులకు వ్యవసాయం భారంగా మారుతోంది. గత నాలుగు రోజులుగా అడపాదడపా వర్షాలు కురుస్తున్నాయి. వాతావరణం చల్లబడింది. స్వర్ణముఖి తీరాన బోర్ల కింద వ్యవసాయం సాగించే రైతులు కొందరు నార్లు పోసుకుంటుండగా మరికొందరు నాట్ల పనుల్లో తలమునకలై ఉన్నారు. ముఖ్యంగా చెర్లోపల్లి, తొండమనాడు, వేడాం, రామాపురం గ్రామాలలో వ్యవసాయ పనులు ముమ్మరంగా సాగుతున్నాయి. ఇప్పటికే ఏడీటీ ముప్పై ఏడు ధరలు అధికంగా ఉండడంతో రైతులు ఈ పంటను వేస్తున్నారు. స్వర్ణముఖి నదీ తీరాన గల సుమారు వంద గ్రామాలలో నదిలో ఒకసారి నీరు పారితే తప్ప బావుల్లో ఊటరాదు, బావులు నిండవు, బోర్లలో భూగర్భ జలాలు పెరగవు. దీంతో అన్నదాతలు స్వర్ణముఖి పారుతుందా లేదా అని ఎదురు చూస్తుంటారు. గత ఇరవై ఐదు సంవత్సరాలుగా రుతుపవనాలతో వర్షాలు కురిసి నది పారలేదు. దీంతో భూగర్భ జలాలు అడుగంటిపోతున్నాయి. ఒకప్పుడు స్వర్ణముఖి నదీ తీరాన ఉన్న సన్నిధి వీధి, దుర్గాంబ కొండ పరిసరాల్లో కేవలం ముప్పై అడుగుల లోతులోనే నీరు వచ్చేది. కానీ నేడు పరిస్థితి అగమ్య గోచరంగా మారింది. నదీ తీరాన్ని కూడా సుమారు వంద నుంచి నూట యాభై అడుగుల లోతు వెళితే తప్ప నీటి లభ్యత లేదు. పట్టణంలో మంచినీటి సరఫరా తెలుగు గంగపై ఆధారపడి ఉంది. ఇప్పటి వరకు నది పారలేదు. దీంతో బావులు ఖాళీగా దర్శనమిస్తున్నాయి. బోర్లలో నీరు సన్నగా వస్తోంది. శ్రీకాళహస్తి పరిసరాల్లో రైతులు నార్లు పోసుకుని నాట్ల కోసం, వరుణ దేవుని కరుణ కోసం ఎదురు చూసిన రైతులకు గత మూడు రోజులుగా చెదురుమదురు వర్షాలు పడుతున్నా ఓ మోస్తరు వర్షాలు మాత్రం పడడం లేదు. బంగాళాఖాతంలో అల్పపీడనంతో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ ప్రకటనతో సంతోషపడ్డ రైతన్న వర్షం కురుస్తున్న తీరు చూసి కరుణించవయ్యా వరుణ దేవుడా అని వేడుకుంటున్నారు.